ఆకులమైలారం విలేజ్ అదృష్టవంతులు మీరు. మీ గ్రామం నుండి ఈ దేశాన్నే రెండో పదవైన ప్రెసిడెంట్ తర్వాత ఉన్న పదవికి ఈ సుదర్శన్ రెడ్డి గారిని సెలెక్ట్ చేయటం అనేది మీ గ్రామస్తుల అదృష్టం, మన అందరి అదృష్టంగా నేను భావిస్తున్నాను. మొదటి నుండి కూడా వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చి గ్రామంలో కూడా మంచి జరగాలని కోరుకునే వ్యక్తి, భారతదేశంలోనే అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టులో జడ్జిగా పనిచేసి నిక్కచ్చిగా న్యాయం, ధర్మం దాని ప్రకారమే జడ్జిమెంట్లు ఇచ్చి ఒక గొప్ప పేరు సంపాదించుకున్న గొప్ప వ్యక్తి. అతను ఈ ఎలక్షన్లలో తప్పకుండా గెలిచి ఈ భారతదేశానికి సేవ చేసే అదృష్టాన్ని కలిగించవలసిందిగా మిగతా నాయకులకు, అన్ని పార్టీల నాయకులకు కూడా నేను తెలియజేస్తున్నా. ఇతను కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా చూడకండి, ఒక సోషల్ రిఫార్మర్గా, ఒక గొప్ప వ్యక్తిగా ఈ భారతదేశాన్ని మంచి మార్గంలో నడిపించగలిగిన శక్తి గల వ్యక్తి గనక ఇతన్ని అన్ని పార్టీలకు అతీతంగా ఓట్లేసి గెలిపించవలసిందిగా నేను ప్రార్థిస్తున్నాను.